Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో మామిడికాయ పప్పుచారు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను, చూడండి. ముందుగా ఒక కప్పు మామిడికాయ పీసెస్ తీసుకోవాలండి. అలాగే ఒక కప్పు కందిపప్పు, ఒక ఐదు పచ్చిమిరపకాయలు తీసుకోవాలండి. అలాగే కొద్దిగా పసుపు, కొంచెం కారం, అలాగే కొంచెం ఉప్పు తీసుకోవాలి. ముందుగా ఒక కుక్కర్ తీసుకోవాలండి. అందులో కందిపప్పు దాంట్లో వేసి బాగా వాష్ చేయాలండి. ఒక త్రీ టైమ్స్ వాష్ చేసి పక్కన పెట్టండి. అందులో మనం ముందుగా పీసెస్ కట్ చేసుకున్నాం కదా, మ్యాంగో పీసెస్, ఆ మ్యాంగో పీసెస్ అనేది ఇందులో యాడ్ చేయాలండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు కూడా వాటిలో వేయాలండి. అలాగే మనకు సరిపడగా ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకుని వేసేసుకోవాలి. అలాగే ఒక కప్పు తీసుకున్నాం కదండి, ఫోర్ కప్స్ ఆఫ్ వాటర్ పోసాము. ఒక ఫోర్ విజిల్స్ అయితే రావాలండి. కుక్కర్ ఓపెన్ చేశాక పప్పు గుత్తి ఉంటుంది కదండి, దాంతో మెదిపేసి మన వాటర్ అనేది మనకు సరిపడగా యాడ్ చేసుకోవాలండి. ఒక టెన్ మినిట్స్ బాయిల్ చేయాలండి వాటర్ పోసాక. అలా పొంగులాగా వస్తుందండి. ఇప్పుడు అది మరిగిపోయింది కదండి, పక్కన పెట్టుకోండి. పప్పుచారు తాలింపు పెట్టాలండి. దానికోసం ఒక కడాయి తీసుకుని త్రీ స్పూన్స్ ఆయిల్ వేసి దానిలో జీలకర్ర, ఆవాలు, ఒక ఫైవ్ సిక్స్ వెల్లుల్లి రెబ్బలు వేయాలండి. కొంచెం కరివేపాకు, కొంచెం ఎండుమిర్చి వేయాలండి. అంతేనండి. అవి మనకి బ్రౌనిష్గా అయ్యే వరకు వేయించుకోవాలి. తాలింపు అయితే అయిపోయిందండి. దానిలో రెండు మూడు గరిటెలు పప్పుచారు వేస్తే అంతేనండి, రెడీ అయిపోయినట్టే.
చూసారు కదా, మీకు కానీ నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.